South Africa wicket keeper, విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ హెన్రిచ్ క్లాసెన్ సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు. అనూహ్యంగా టెస్ట్ ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. 32 ఏళ్ల క్లాసెన్ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో మెరుగైన రికార్డుని కలిగి ఉన్నాడు. 85 ఫస్ట్ క్లాసు మ్యాచ్లలో 46 సగటుతో రన్స్ చేశాడు. అయితే సౌత్ ఆఫ్రికా తరపున ఇప్పటి వరకు కేవలం 4 టెస్టు మాత్రమే ఆడాడు. 2019లో భారత్ యొక్క పర్యటనలో క్లాసెన్ టెస్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. రాంచీ వేదికగా జరిగిన ఆ టెస్టులో 2 ఇన్నింగ్స్లలో కలిపి కేవలం 11 రన్స్ మాత్రమే చేయగలిగాడు. ఆ తర్వాత మరొక టెస్ట్ ఆడడానికి 4 సంవత్సరాలు పట్టింది. 2023లో స్వదేశంలో జరిగిన ఆస్ట్రేలియాతో వెస్టిండీస్ టెస్ట్ సిరీస్కి ఎంపికయ్యాడు. అయితే అందులో కూడా క్లాసెన్ విఫలమయ్యాడు. ఓవరాల్గా చూసే టెస్టులలో 105 రన్స్ మాత్రమే చేయగలిగాడు క్లాసెన్. టెస్టు సిరీస్లో టాప్ స్కోర్ 35 మాత్రమే ఉంది. దీంతో వికెట్ కీపర్గా టెస్ట్ సిరీస్లో ప్లేస్ని కోల్పోయాడని చెప్పొచ్చు. కైల్ వెరెయిన్ ఆ ప్లేస్ని కన్ఫర్మ్ చేసుకున్నాడు. రెడ్ బాల్ క్రికెట్కి గుడ్ బై పలకాలని ఎంతో ఆలోచించే నిర్ణయం తీసుకున్నా. ఇది నాకు కష్టమైన నిర్ణయమే. క్రికెట్లో నాకు ఇది ఇష్టమైన ఫార్మాట్. గ్రౌండ్ లోపల బయట చేసినటువంటి పోరాటాలు, దీంతో క్రికెటర్గా మారాను. ఇది ఒక గొప్ప ప్రయాణం అని చెప్పొచ్చు. నా దేశానికి ప్రాతినిధ్యం వహించడం నాకు సంతోషంగా ఉంది. నా బ్యాగ్ టెస్ట్ బ్యాగ్, ఈ క్యాప్ నాకు అత్యుత్తమైనది. ఈ ప్రయాణంలో నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రస్తుతానికి కొత్త సవాళ్ళ కోసం ఎదురు చూస్తున్నా. ఈ విధంగా క్లాసెన్ అన్నాడు. వైట్ బాల్ క్రికెట్లో హెన్రిచ్ క్లాసెన్ చాలా ప్రమాదకరమైన బ్యాట్స్మెన్ అని చెప్పొచ్చు. 2023లో బౌండరీలు, సిక్సర్లతో హోరెత్తించాడు. టీ20లలో 172, వన్డేలలో 140 స్ట్రైక్ రేట్తో రన్స్ని రాబట్టాడు. లేటెస్ట్గా జరిగినటువంటి వన్డే వరల్డ్ కప్లో క్లాసెన్ సౌత్ ఆఫ్రికా విజయాలలో ఇంపార్టెంట్ రోల్ని పోషించాడు. IPL 2023 సీజన్లోనూ సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడాడు. అయితే లేటెస్ట్గా న్యూజిలాండ్ టూర్కు సౌత్ ఆఫ్రికా మరొక టీంని ప్రకటించిన విషయం తెలిసిందే. సౌత్ ఆఫ్రికా T20 league కోసం టెస్ట్ ఫార్మాట్ని విస్మరించిందని సౌత్ ఆఫ్రికా విమర్శలను ఎదుర్కొంది. ఈ నేపథ్యంలో క్లాసెన్ రెడ్ బాల్ ఈ క్రికెట్కి గుడ్ బై చెప్పడం చర్చనీయమైన అంశంగా మారింది. టెస్టులకి ఆదరణ తగ్గిన వైట్ బాల్ క్రికెట్కి చాలా ఇంపార్టెంట్ పెరగడంతో క్లాసెన్ ఈ నిర్ణయం తీసుకున్నాడనే అనుమానాలు నెలకొన్నాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.